రోజా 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 ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోలింగ్ కంటెంట్లో ఆమె పేరునే ముందుంది. నోటికి హద్దూ అదుపూ లేకుండా మీడియా ముందు మాట్లాడి అటు రాజకీయాలకు, ఇటు సినిమాలకు రెండిటికీ చెడ్డ రేవడిలా తయారైంది ఆమె పరిస్థితి. వైసీపీ అధికారంలో ఉందన్న గర్వంతో పవన్ కళ్యాణ్ను, chandrababu ను నోటికి వచ్చినట్టు తిట్టిపోసింది ఈ ఫైర్ బ్రాండ్. కానీ రాష్ట్రంలో టీడీపీ విజయంతో తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలచింది అన్న రేంజ్లో రోజా భవిష్యత్తు మారిపోయింది. ఇన్నాళ్లూ ఇండస్ట్రీలో, రాజకీయాలలో fire brand lady, dynamic star అంటూ పలురకాల ట్యాగ్స్ క్రియేట్ చేసుకొని బాగా వైరల్ అయిన రోజా ప్రస్తుతం సోషల్ మీడియాలో దారుణంగా ట్రోలింగుకు గురవుతుంది. నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించి జైత్రయాత్ర కొనసాగించాలని కలలు కన్న రోజాకు టీడీపీ గట్టి షాకిచ్చింది. రాష్ట్రంలో రోజాను పొగిడే జనాల కన్నా తిట్టే జనాలు ఎక్కువగా ఉంటారు. దానికి కారణం రోజా మాట తీరు, కఠినంగా ఘాటుగా మాట్లాడేస్తుంది. అయితే ఇప్పుడు రోజా ఏం చేయబోతుంది? మళ్లీ జబర్దస్త్లోకి ఎంట్రీ ఇస్తుందా? జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చినా అప్పటి క్రేజ్ ఉంటుందా అనే ప్రశ్న రాష్ట్ర ప్రజలందరిలో ఉంది. అయితే రోజా గురించి ఎవరి నోట విన్నా ఆదరించరు అన్న సమాధానమే వినిపిస్తోంది. అంతేకాదు ఆమెను సినిమాల్లోకి తీసుకోటానికి డైరెక్టర్ ఇంట్రెస్ట్ చూపించటం లేదట. పవన్ కళ్యాణ్ను నానా బూతులు తిట్టిన రోజాను ఏ డైరెక్టర్ మాత్రం ఎంకరేజ్ చేస్తారు? పైగా పవన్ అధికారం చేపట్టారు. మినిస్టర్ పొజిషన్ కూడా తీసుకుంటారు. పైగా పవన్ మాజీ భార్య రేణుదేశాయ్ గురించి నీచంగా మాట్లాడింది. మినిస్టర్ పదవిలో ఉండి మీడియా ముందు ఏం పీకలేరు, వాడెంత వీడెంత అంటూ అసభ్యకరమైన భాషలో తిట్టిపోసింది. ఇక చివరికి పవన్కు సపోర్టుగా నిలిచినందుకు జబర్దస్త్ కమెడియన్స్ను కూడా వదల్లేదు. ఆమె మాటలు విన్న ప్రజలకు విసుగొచ్చింది. ఛీఛీ ఇలాంటి మనిషినా మేము గెలిపించింది అనుకున్నారో ఏమో కానీ ఈసారి నగరి ప్రజలు రోజాను డిపాజిట్ కూడా లేకుండా ఓడించి పడేశారు. ఎన్నికల ఫలితాలు రాకముందు నుంచే రోజా జబర్దస్త్కు జడ్జిగా వస్తుందని వార్తలు వినిపించాయి. దీంతో సిగ్గులేకుండా ఏ ముఖం పెట్టుకొని రోజా మళ్లీ జబర్దస్త్కు వస్తుందని ప్రశ్నిస్తున్నారు. జబర్దస్త్ లేటెస్ట్ ప్రోమో కింద దారుణమైన కామెంట్స్ పెడుతున్నారు. ఆమెను మళ్లీ జడ్జిగా తీసుకొస్తే బాయ్కాట్ చేస్తామని, రోజా ఓవరాక్షన్ చూడలేమని చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఆ డైమండ్ రాణిని ఈ షోకు తీసుకొస్తే ఒక్కడు కూడా చూడడు అంటూ జబర్దస్త్ బాయ్కాట్ అనే పేరుతో ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పటికే జబర్దస్త్లో చాలా మార్పులు వచ్చాయి. రేటింగ్ లేక రెండుగా ఉన్న జబర్దస్త్ ఇప్పుడు మళ్లీ ఒకటిగా మారింది. ఇంద్రజ జడ్జ్ స్థానం నుంచి తప్పుకుంది. అది రోజా కోసమే అని వార్తలు వచ్చాయి. ఈ వారం కాకపోతే వచ్చే వారం రోజా మళ్లీ జబర్దస్త్ జడ్జిగా మారనున్నట్టు చెప్పుకోనున్నారు. అయితే ఈసారి రోజాను జబర్దస్త్లోకి తీసుకొస్తే సహించేదే లేదని జబర్దస్త్ ఫ్యాన్స్ చెప్పుకొస్తున్నారు. మల్లెమాల ఆమెను తీసుకొస్తే తాట తీస్తామని వార్నింగ్ ఇస్తున్నారు.